హాయ్, వీడియోస్ పెట్టి చాలా రోజులైంది కదా. వీడియోస్ అయితే చాలానే రెడీగా ఉన్నాయి, కానీ నేనే వాటికి వాయిస్ ఇవ్వలేదు. ఈ మధ్యన కాలేజ్లో ఫెస్ట్లని, ప్రోగ్రామ్స్ అని ఇలా బిజీ అయిపోవడం వల్ల వీడియోస్కి వాయిస్ ఇవ్వడానికి కుదరలేదు. కేపీ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేసింది, కానీ మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వాటిని అప్లోడ్ చేయలేదు. అరే, మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. కాలేజ్ నుండి అలా సరదాగా బయటకు వెళ్ళాము, బీచ్ సైడ్. అలా రావణాసురుడి టెంపుల్కి వచ్చాము. మేము చాలాసార్లు ఈ టెంపుల్కి వద్దాము అని అనుకున్నాము. ఈవెన్ లాస్ట్ టైం కుంభాభిషేకం టైంలో కూడా నాన్న సగం దూరం తీసుకెళ్ళాడు, కానీ అక్కడ ఫ్రంట్ బాగా రష్ ఉందని చెప్పి మళ్ళీ ఇంటికి తీసుకువచ్చేసాడు. కేపీ చదువుకునేటప్పుడు కుంభాభిషేకం టైంలో ఒకసారి వెళ్ళిందంట. అక్కడ చాలా బాగుందంట అప్పుడు బీచ్ అది అంతా కూడా. సో నాకు చూపిద్దామని చాలాసార్లు ట్రై చేసింది, కానీ వెళ్ళడానికి అవ్వలేదు. ఇప్పుడు వెళ్ళాము, కానీ నానేమో కారులో నుంచి దిగలేదు. అక్కడ నేను కేపీ వెళ్ళాము, కానీ అక్కడ జనం ఎవరూ లేరు, నిర్మానుష్యంగా ఉంది. సో కొంచెం భయం వేసింది. అక్కడ వెళ్ళి బయట వీడియో అయితే తీసుకున్నాము, కానీ లోపలికి వెళ్ళడానికి భయం వేసింది. బ్యాక్ సైడ్ బీచ్ చూడడానికి అవ్వలేదు, అక్కడంతా కూడా గోడ కట్టేసింది. అక్కడ మొత్తం అంతా వాటరు, బోట్లు, పక్కనే ఫిష్ మార్కెట్ కూడా ఉంది. కానీ నాకు సీ ఫుడ్ పడదు, ర్యాషెస్ వస్తాయి, అందుకని అక్కడ ఏమీ కొనుక్కోలేదు. సో అక్కడ పోస్టల్ గార్డ్ స్టేషన్ ఉంది, అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసాం. ఇంకా బీచ్ ఏరియాలో ఎప్పుడు సన్ రైజ్ చూడటమే, కానీ ఇప్పుడే ఫస్ట్ టైం సన్సెట్ చూస్తున్నాం. ఆ బోట్స్, సన్సెట్, వాటర్ చూడడానికి ఒక మంచి పెయింటింగ్లా ఉంది. కానీ అక్కడ వచ్చే చేపల వాసనకి కేపీ తట్టుకోలేకపోయింది. అందుకనే వెంటనే కారెక్కేసి రిటర్న్ అయిపోయాం. వచ్చే దారిలో మేము స్నాక్స్ తీసుకుందామని మేము ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే చోటుకి వెళ్ళాము, కానీ అక్కడ చాలా బిజీగా ఉంది. ఇది చాలా famous. Half an hour wait చేయమన్నారు. అందుకనే మేము ఎప్పుడు వెళ్ళి ఆ ఎన్వి సమోసా ప్లేస్కి వెళ్ళిపోయాము. ఎప్పట్లాగే చికెన్ సమోసా, ఆనియన్ సమోసా తీసుకున్నాము. నాకు సమోసాలు తినాలనిపించలేదు, అందుకనే ఒక ఆనియన్ సమోసా తిన్నాను. కేపీ నాన్న ఇద్దరు కూడా సమోసాలు తిన్నారు. దారిలో కొబ్బరి బొండం తాగాను. కొబ్బరి బొండం తాగాక ఐస్ క్రీమ్ తినాలనిపించింది. సో ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాము.
అక్కడ vanilla cone ice cream, raspberry ice cream, dry fruit kulfi, almond bar and ఒక mini mango cone ice cream, ఇలా ఇన్ని ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. కేపీకి అయితే ఆ mini mango cone ice cream చాలా బాగా నచ్చింది. అందుకనే నాన్నకి చెప్పింది మళ్ళీ రేపు రెండు ఐస్ క్రీమ్స్ పట్టుకురమ్మని. ఈ ఐస్ క్రీమ్స్ అన్నీ కేపీ నేను ఇద్దరు కలిపి తినేసాము. నాన్న ఐస్ క్రీమ్స్ తినడు అనుకుంటున్నారా? ఇప్పుడు జలుబుగా ఉంది, అందుకే తినలేదు. సో ఈరోజు ఈవినింగ్ ఇలా స్పెండ్ చేసాం మేము. ఇంత తిన్నాం కదా, ఇంకా రాత్రికి డిన్నర్ ఏమీ తినలేము. ఓకే, బాయ్ మరి.